ఇప్పటిదాకా వీడియో తీద్దాం దారా అని చెప్తే పోయి చక్కగా పోయి బనియాన్ ఇట్లా వండుకోండు. పొద్దున్న నుంచి నిద్ర లేదంట నైట్.
లేవ్.
5 minutes later.
అరే అడ్వాన్స్ హోలీరా. సర్లే.
మొత్తం
Hello guys, welcome to Mental Guys 01. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ARVIND అయితే బనియాన్ ఇట్లా వండుకుండు. ఇప్పటిదాకా వీడియో తీద్దాం దారా అని చెప్తే పోయి చక్కగా పోయి బనియాన్ ఇట్లా వండుకుండు. పొద్దున్న నుంచి నిద్ర లేదంట నైట్ మొత్తం.
ఇప్పుడైతే ఆయనకి మొత్తం పిచ్చి లేపుతాం, ఆడుకుంటాం ఇక అని.
ఆట ఆడుకుంటాం అని.
సరే ఇప్పుడు పోయి
చలో.
ఏయ్ బాబు లేవ్.
5 minutes later.
అరే అడ్వాన్స్ హోలీరా. సర్లే. లేరా భయ్, వీడియో చూడలే.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
సరే సరే.
Advance happy Holi.
అరే మంచి లేపారా మీరు.
Advance happy Holi.
అరే
అరే
అరే ఇంద్రా చూపించేది మీరు.
అడ్వాన్స్ హోలీ.
అడ్వాన్స్ హోలీ. పండుకున్న ఇట్లా చేస్తారా మీరు? అరే నువ్వేంద్రా ఇంత గలీజ్ చేస్తారా?
అరే ఇంద్ర ఇది
So advance happy Holi.
Advance happy Holi.
Advance happy Holi guys.
పోలేదురా.
Advance కానీ ARVIND గారికి అయితే
సాయి అన్న,
వేసేసాడు, బాగా వేసేసాడు.
పోలేదురా.
హ్యాపీ హోలీ సాయి.
మీ తాతకి.
అరే నువ్వేంద్రా ఇట్లా పోతున్నావురా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సో గాయస్ చూసుకోరి, నేను పొద్దున్న నుంచి ఇందాకనే వండుకున్నా. ఆయన వండుకున్నందుకు హ్యాపీ హోలీ అంటారు ఇట్లా. ఇంద్రా నాకు చేసినప్పుడు లేదా ఇంద్రా? ఆ? నువ్వేంద్రా నవ్వుతున్నావు? గాయస్ చూడు ఎట్లా నవ్వుతున్నావు. గాయస్, అరే
నీళ్ళు పడితే వాడండి.
గాయస్ ఆడు మొత్తం వండుకునే చేసి ఇట్లా పోతుంది మళ్ళా. అరే
అరే చేస్తుంది చూడు.
అరే సరిపోయింది.
అరే బయటికి రా బండి. ఎలా వినటి?
అవు అంటే ఇట్లా చేస్తారా వీళ్ళు?
ఎలా వినటి?
మొత్తం పొడవైంది.
బయటికి రా.
మొత్తం పొడవైంది అని. అవునా ఇట్లా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే నిజంగానే తెల్లగా అయినవరా అది? గాయస్ అని ముఖం చూడండి గాయస్, తెల్ల.
గాయస్ ఇట్లా
DJ Nikhil.
చేసి 2 నిమిషాలు వండుకున్నందుకు వీళ్ళు. అరే నీకు గాయస్ చెప్తున్నా, అరే పోలే.
అయ్యో అరే చెవులు. పోలే పోలే అన్న.
గాయస్ ఇప్పుడు నేను మళ్ళీ స్నానం చేయాలి. రోజుకు 3 సార్లు స్నానం చేపిస్తున్నారు వీళ్ళు.
బయటికి రా.
ఏ ఆగిరా భయ్.
అరే ఆడు బయటికి రా, అరే నువ్వు బయటికి రా. ఆయన ఇంట్లో నిలబడితే నేను చూసుకోవచ్చు.
బయటికి రా.
2 నిమిషాలు అడ్వాన్స్ వాళ్ళు వేసేసిర్రు నాకు.
నా మీద పోసిన
మీరు నాకు వేయలే పౌడర్ తెల్లగా.
నిజంగా చెంకాయిస్తున్నావా అది? బంగారం కూడా ఇట్లా చెంకాయిస్తే చెంకాయరు.
సరే హ్యాపీ హోలీ రా. హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ రా గాయస్, హ్యాపీ హోలీ.
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాయి.
Happy Holi. అరే నీళ్ళు పట్టు. Happy Holi guys.
అరే బాత్రూమ్
అరే నీళ్ళు
ఏం చేద్దామంటావు మరి?
హ్యాపీ హోలీ. అరే పడతాం. అరే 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 అరే
ఏ రకిట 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 రకిట.
Happy Holi. Happy Holi guys. Guys చూసుకోవచ్చు, మెల్ల పక్కకు పోయి నించున్నాడు.
అముకు డుముకు అముకు డుముకు అముకు డుముకు అముకు డుముకు అమాల్ డుమాల్.
అరే పోయమ్మే, చలి పెడుతుంది.
ఏంది బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
అరే, మీరు చేసిర్రు ఫస్ట్. అరే ఫస్ట్ ఎవరు చేసిర్రు? మీరు చేసిర్రు ఫస్ట్. ఫస్ట్ మీరు చేసిర్రు. ఫస్ట్ మీరు చేసిర్రు.
ఏం చేసిర్రు?
గాయ్స్,
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
అరే ఏం చేయాలి? అరే ఏం చేసి ఏం చేయాలి? ఏం చేసి ఏం చేయాలి? అరే గాయ్స్ మొత్తం ఇట్లా చేస్తుర్రు. గాయ్స్ ఇగో. అరే పోయ్. అరే అరే పోయి, అరే పోయి, ఇగో ఆవు రే.
నువ్వు పోయి బయట.
ఆవురా, పోరా, బయటకు పోనీ. బైక్ లేదండి.
Bike bike.
అరే పిల్లలు. అరే అంటే హోలీ.
అనుకున్నాను లేపి.
అనుకున్నా లేవు, ఇట్లా చేస్తారా?
లాలి
అది చూసుకోవచ్చు. అందుకే పెద్దలు అన్నారు ఎవరు ఇచ్చిన గుద్దలు పడతాడు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
అది కింద పడ్డాడు.
అరే జారుతుందిరా.
అరే కొన్ని కొన్ని
ఎవరు నువ్వు, ఎలా ఉన్నావంటే?
అరే
డోర్ బంద్ చేయాలండి మీరు. అరే ఆన్ చేసినావా?
ఎందుకురా ఎందుకురా బయట నుంచి మన
ఆగిరా భయ్. రే 1000 రూపాయలు ఉండేదా? ఏమైంది మళ్ళీ?
ఏమైంది?
ఏం కాలే. అరే ఓ దువేడి.
రేపు నాకు తిక్కలే. ఇగో బాత్రూమ్ అంటే బాత్రూమ్. ఏ వదిలేస్తుంది వదిలేస్తుంది
అరే ఓలీ, అరే మీరు ఇట్లా చేస్తారా? అరే అనుకున్నాను నేను.
మళ్ళా
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
గాయస్ ఇగో మొత్తం ఇట్లా చేస్తున్నారు. అరే
బయటికి చెప్పుకోరా ఇంటర్ నీళ్ళు మేము అయితే ఉన్నాను అయిపోయినా అనుకో.
గాయస్ ఎట్లా అవుతుంది గాయస్?
అరే బయటికి అంటే రేపు మెల్ల అవుతారు, నన్ను ఉడిపిస్తాను.
అరే గాయస్ ఇందాకైతే నేను వండుకుని ఉండే, మీరు కూడా చూసారు. అది వచ్చి మొత్తం ఎట్లా చేసి 2 నిమిషాలు మొత్తం ఆగం ఆగం చేసి నీళ్ళు వస్తున్నారు. అది వద్దురా.
తప్పు కొడుతున్నాడు.
వన్ కళ్ళు
నువ్వు ఆడ పట్టరా పెద్ద ఆడ ఆడ అనుకుంటే ఎట్లా ఆడుతుంది? ఈడెక్కువ వస్తుంది నీళ్ళు.
నేనైతే ఒకటి చెప్తా గాయస్, రేపు పొద్దున వీడియో మాత్రం బన్యానికి వేరే ఉంటుంది.
రేపు దీనికంటే డేంజర్ ఇస్తాం బనియాన్ మీద.
ఇప్పుడు ఎంత వేసిండో దీనికంటే డబల్ ఉంటుంది గాయస్ బన్యానికి.